నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా అబ్బాయి ఉంటున్న అట్లాంటాలోని కొన్ని హౌసెస్ని సరదాగా చూద్దామండి. నేను ఒక వీడియోలో కమ్యూనిటీ చూపించాను, అంటే మా అబ్బాయి ఉంటున్న కమ్యూనిటీ. మరొక వీడియోలో అమెరికాలో ఇల్లు మనకి అవసరమా అనే దాని మీద కొన్ని ఇళ్ళు కొంటే ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి, ఎలా కొనాలి అనేది చూపించాను. మీరందరూ చాలా చక్కగా ఆదరించారు. ఇప్పుడు ఏంటంటే అలా డ్రైవ్ వెళ్తూ కొన్ని హౌసెస్ని చూపిస్తున్నాను. అంటే మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది సరదాగా మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్కువగా చెక్కతోటే హౌసెస్ని నిర్మిస్తూ ఉంటారండి. మనకి డౌట్ వస్తూ ఉంటుంది, చెక్కతో కట్టారు కదా మరి ఎక్కువ కాలం మన్నుతుందా అని. మరి ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ హౌసెస్ని మీరు నాతో పాటు డ్రైవ్లో అలా సరదాగా వస్తూ మీరు కూడా చూసేయండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయటం మర్చిపోకండి. ఇటువంటి వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి, నేను వన్ బై వన్ మీకు అందిస్తాను. మరి ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమెరికా విషయానికి వస్తే, అంటే అమెరికానే కాదు విదేశాల విషయానికి వస్తే హౌసెస్ చాలా వరకు కూడా ఇలా అందంగా ఉంటాయండి. ముఖ్యంగా అమెరికాలో అయితే హౌసెస్ చాలా బాగుంటాయి. అంటే యూరోప్ కంట్రీస్లో కూడా చాలా బాగుంటాయి, లండన్ ఇవన్నీ కూడా. ఆ విషయాన్ని పక్కన పెడితే మనం ప్రస్తుతానికి అమెరికా గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అమెరికాలో ఉన్న హౌసెస్ గురించి మాట్లాడుకుందామండి. అట్లాంటాలో హౌసెస్ చాలా బాగుంటాయండి. ఎక్కువ చెట్లు అని చెప్పాను కదా, అట్లాంటా సిటీ మొత్తం అంతా కూడా పెద్ద పెద్ద చెట్లు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో కనిపిస్తున్నాయి. ఇటువంటి చెట్లతోటి నిండిపోయి ఉంటుందండి. ఆ చెట్ల మధ్యలో మనకి హౌసెస్ అన్నీ ఉంటాయి. మామూలుగా రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఇక్కడ ఒక కాలనీ ఉందా, ఇన్ని ఇళ్ళు ఉన్నాయా అనిపిస్తుంది. కానీ ఆ లోపలికి వెళ్తే అద్భుతం అనే చెప్పచ్చు. ఇప్పుడు ఏంటంటే ఆకు రాలిపోయింది కాబట్టి చెట్లన్నీ ఇలా ఎండిపోయినట్టుగా ఉంటాయండి. వింటర్ సీజన్లో మొత్తం ఆకులు రాలిపోతాయి, మంచు కురుస్తుంది కదా, అందుకోసమని చెట్లు నిద్రించినట్టుగా ఇలా అయిపోతాయి. మళ్ళీ చైత్ర మాసంలో బాగా ఆకు చిగురించి మంచిగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇది ఒక కాలనీ, అంటే ఒక కమ్యూనిటీ. సాధారణంగా కమ్యూనిటీలో హౌసెస్ అన్నీ ఒకలానే ఉంటాయి. ఇప్పుడు మనకి కూడా అలాగే ఉంటాయి అనుకోండి, కాలనీస్ అన్నింటిలో కూడా మనకి అలాగే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని హౌసెస్ మనం మనకు నచ్చినట్టుగా కట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఆ సిటీలో కొంత ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. ఆ ప్లానింగ్ ప్రకారం నిర్మించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక చెక్కతోటి నిర్మించడానికి గల కారణం ఏంటంటే, ఆ హౌస్ని కొంతకాలం వాడుకున్న తర్వాత ఉద్యోగరీత్యానో లేకపోతే వేరే పని మీద వేరే చోటకి మూవ్ అయిపోతున్నప్పుడు ఆ ఇల్లు అమ్మేస్తారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ ఇల్లు అమ్మేస్తారనుకోండి, ఆ లోపల మనం మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఉన్నవారు వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు కొంత బెడ్రూమ్లో లేకపోతే గరాజ్ ఉంటుంది, పెద్ద గరాజ్ ఉంటుంది, అంత మాకు అవసరం లేదనుకుంటే దాన్ని గెస్ట్ రూమ్ కింద చేసుకోవచ్చు. అంటే చెక్కతో తయారు చేయటం వలన ఆ గోడలు అవి సులువుగా తీసేసి మనం చాలా చక్కగా మనకు నచ్చినట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ సౌలభ్యం ఇక్కడ ఉంటుందండి. ఇక లోపల లోటేముండదు, అద్భుతంగా ఉంటుంది. ఏ రూమ్కి ఆ రూము చాలా సౌకర్యంగా ఉంటుంది. అలాగే బెడ్రూమ్స్ కూడా ఒక 6 నుంచి 12 వరకు ఉండే బెడ్రూమ్స్ ఉండే పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి.
చాలా బాగుంటాయండి హౌసెస్ అన్నీ కూడా. చాలా వరకు కూడా ఇక్కడ సొంతిల్లు ఉండడాన్ని ఇష్టపడతారు. ఇప్పుడు మనవారు కూడా, ముఖ్యంగా మన తెలుగువారు కూడా చాలామంది హౌసెస్ తీసుకోవడం అనేది జరుగుతుంది. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇల్లు అనేది ఖచ్చితంగా కొనుక్కుని తీరాలి అని. ఎందుకంటే ఆ రెంట్ ఎక్కువగా ఉంటుందండి, హౌస్ రెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ రెంట్ ఏదో కొంచెం డౌన్ పేమెంట్ లాంటిది చూసుకుని సొంత ఇల్లు తీసుకుంటే అది వారికి అలా కట్టుకుని ఉన్న నాళ్ళు ఉండొచ్చు, లేదంటే రేపొద్దున ఏదైనా ప్రాఫిట్ వస్తే దాన్ని సేల్ చేసేయచ్చు. ఇలా ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అందుకే ఎక్కువగా కొత్త నిర్మాణాలు చాలా బాగా జరుగుతున్నాయి. అలాగే ఓల్డ్ హౌసెస్ కూడా సేల్ చేస్తూ ఉంటారు. ఆ ఓల్డ్ హౌసెస్కి సంబంధించి కూడా మనం ఎవరినైనా ఏజెంట్ని పట్టుకుని వెళ్ళి మనం నచ్చినవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు నేను వన్ బై వన్ అంటే పక్కపక్కనే ఉన్న కమ్యూనిటీలే చూపిస్తున్నానండి, దూరం వరకు వెళ్ళలేదు. అంటే మనం కారు దిగి వాళ్ళ ప్రైవసీకి భంగం కలిగించకూడదు కదా షూట్ చేయటానికి. సో ఇలా వెళ్తూ అలా చూపించటం అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంటి ముందు చాలా ఎక్కువ ఖాళీ ప్రదేశం ఉండి, ఇంటి వెనకాల ఎక్కువ ఖాళీ ప్రదేశం ఉండి అలా ఉంటాయి. అలాగే ఇల్లు తీసుకోవడానికి కూడా ఇష్టపడతారండి. ఇంటికి ఇంటికి గ్యాప్ చాలా ఉంటుంది. మరి పక్క పక్కనే ఏదో అతుక్కుపోయి గోడ అట్లా ఉండదు, దూరం దూరంగా ఉంటాయి. ఇప్పుడు ఇల్లు చూడండి, రాజువారి కోటలాగా ఎంత పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయో. చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ఒక ఇల్లు గనక మనం తీసుకున్నామంటే ఎక్కడికక్కడ క్లోసెట్, ఆ తర్వాత బాత్రూమ్స్ కానీ, లేకపోతే లోపల హాల్, బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇక కొత్త ఇళ్ళ విషయం పక్కన పెడితే అది ఎలాగో చెక్కతో నిర్మించి ఎలా కడుతున్నారనేది చాలామంది యూట్యూబ్లో అప్లోడ్ చేసి చూపించడం కూడా జరిగింది. నేను కూడా చాలా వీడియోస్ చూశాను. ఫస్ట్ చెక్కతోటే ఇల్లంతా కూడా, అంటే పునాది మామూలుగా తయారైనా దానిపైనంతా కూడా చెక్కతోటే తయారు చేసుకొస్తారు. దానికి కొంచెం కాంక్రీట్ లేకపోతే ఇటుక ఇటువంటివన్నీ కూడా తర్వాత వేరే ప్రాసెస్ ఉంటుంది దానికి సంబంధించి. ఆ చెక్క కూడా చాలా మంచి క్వాలిటీది వాడడం జరుగుతుందండి. అందువలన ఏంటంటే మీకు ఎన్ని ఇయర్స్ అయినా ఇల్లు పాడవదు. సెకండ్ సేల్లో మీరు నమ్మరు కానీ 1950, 1940 హౌసెస్ కూడా వస్తాయి తెలుసా. కాలిఫోర్నియాలో మా అమ్మాయి ఇల్లు తీసుకుంటానంటే మేము ఇల్లు చూడటానికి వెళుతూ ఉండేవాళ్ళం. ఒకసారి ఇల్లు చూడటానికి వెళ్ళినప్పుడు 1958 ఎప్పుడో అనుకుంటా, 56 ఆ సంవత్సరంలో కట్టిన ఇల్లు సేల్కి వచ్చిందండి. అమ్మో ఇంత పాతిల్లా అనుకుని మేము వెడితే ఆ ఇల్లు చూసి ఆశ్చర్యపోయాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత ఇల్లు, ఇంత పెద్ద ఇల్లు అనమాట. వెనకాల బ్యాక్ యార్డ్, వెనకాల బ్యాక్ యార్డ్లో ఏంటంటే చక్కగా యాపిల్, ఎంత బాగున్నాయి యాపిల్ మొక్కలు ఉన్నాయండి.
తర్వాత మనకి ఆరెంజ్, తర్వాత ఇట్లా దానిమ్మ, అలా చాలా అందంగా పెట్టుకున్నారు వారు. అంటే అమెరికన్సే. చాలా బాగుందండి హౌస్. కాకపోతే నేను ఇంకా వారిని బిడ్ వేయనివ్వలేదు. ఎందుకు అని అంటే అప్పటికే 50 years అయిపోయింది కదా, వాస్తు బలం తగ్గుతుంది అని అంటారు. అందుకోసమని ఇంక నేను వారిని కొనివ్వలేదు. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా ఉంటాయండి. అన్ని ఇయర్స్ హౌస్ అయినా కూడా మెయింటెనెన్స్ చక్కగా ఉంటుంది కాబట్టి మీకు చాలా బాగుంటాయి కూడా. ఇక ఇల్లు తీసుకునేటప్పుడు ఏంటంటే ఏజెంట్ సహాయం ద్వారా వెళ్ళడమే చాలా మంచిదండి. వాళ్ళు ఏంటంటే మనకి ఆ హౌస్కి సంబంధించి అన్నీ మంచి చెడులు చెప్తారు, మన గురించి మాట్లాడతారు. అంటే అందరూ మంచివారే ఉంటారా అని అంటే కొన్ని ఇబ్బంది కలిగించేవి కూడా ఉంటాయి. కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఫ్రెండ్స్ సహాయం తీసుకుని ఏజెంట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే అంటే పెద్ద పెద్ద హౌసెస్ ఉన్న కమ్యూనిటీ. ఈ చెట్ల మధ్యన ఉంటాయండి హౌసెస్ అన్నీ కూడా. ఇప్పుడు ఆకు రాలిపోయింది మొత్తం, వింటర్ కదా, మంచు కురుస్తుంది. దాని గురించి అంటే ఇక్కడ మంచు ఇక్కడ లేదు కానీ మంచు కురుస్తుంది కాబట్టి ఈ చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోయి అలా బోసిగా ఇంక ఎండిపోయే కొట్టేయాలేమో అన్నట్టు ఉంటాయి. అందువలన మీకు అంత అందంగా కనిపించట్లేదు. గ్రాస్ అంటే గడ్డి కూడా ఆకుపచ్చగా ఉండదు, ఇలా ఎండిపోయినట్టు వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు అంటే మార్చి ఎండింగ్ నుంచి మొత్తం వెదర్ మారిపోతుంది. కొంచెం ఎండ ముదురుతూ ఉంటుంది. మళ్ళీ చిగురు చక్కగా చైత్రమాసం కొత్త చిగుర్లు వస్తాయి కదా, కొత్త చిగుర్లు, కొత్త మామిడి, కోయిలలు కోయటం అవన్నీ మనకనుకోండి. కానీ ఎక్కడైనా కాలం ఒకటే కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే కొత్త చిగుర్లు వస్తాయి, చాలా అందంగా ఉంటాయండి. అప్పుడు ఆకుపచ్చని ఆకులు ఉంటాయి. అప్పుడు ఆ చెట్ల మధ్యన ఇల్లు చూస్తే చూపు తిప్పుకోలేమండి, అంతా బాగుంటాయి. మనం కొన్నా కొనకపోయినా, మనం ఆ ఇంట్లో ఉండా ఉండకపోయినా చూడడంలో తప్పు లేదు కదా. మళ్ళీ ఎవరొకరు కమెంట్ అనేది ఖచ్చితంగా పెడతారు, ఇంటికొకళ్ళు ఉంటున్నారు, ఇంతకంటే పెద్ద ఇళ్ళు ఉన్నాయి మేము చూసాము అది అంటారు. దయించి తప్పు పట్టకండి. చూడలేని వారు కూడా చాలామంది ఉంటారు కదా, వారి కోసం ఈ వీడియో అనుకోండి. ఇలా హౌసెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా చాలా మంచి మంచి హౌసెస్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకండి, అవన్నీ చూసేద్దాం. అంటే డ్రైవ్లో వెళ్తున్నాను అనమాట, ఎక్కడ ఆగకుండా డ్రైవ్లో వెళ్తూ మీకు చూపించడం. కోటల మాదిరిగా ఉంటాయండి ఇల్లు. నేను కొన్ని చోట్ల షూట్ చేయలేకపోయాను, కానీ అసలు ఆ ఇల్లు చూస్తూ ఉండిపోయాను, షూట్ చేయలేకపోయాను. ఇది మామూలుగా మహా అయితే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు ఆ ఇంట్లో అంతే. ఎంత పెద్ద హౌస్ ఉందో చూడండి. పెద్ద హౌస్ కొనడం కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు మనవారు కూడా చాలా బాగా తీసుకుంటున్నారు అనుకోండి, మంచిగా కంఫర్ట్గా ఉండేలాగా తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఇళ్ళన్నీ చూసేసి ఇక చివరిగా మా అబ్బాయి ఉండే కమ్యూనిటీకి వచ్చేసామండి. ఇవి బాగా నచ్చుతాయి నాకు, బుల్లి బుల్లిగా ముద్దు ముద్దుగా ఉంటాయండి. ఏదో పిల్లలు ఆడుకునే బొమ్మల ఇళ్ళులాగా చాలా బాగుంటాయి. అలా చూస్తుంటే చిన్నగా కనిపిస్తోంది కదా, పక్క పక్కనే ఇల్లుండి.
లోపల ఎంత విశాలంగా ఉంటుందనుకున్నారు? నేను ఒక ఖాళీ హౌస్ ఉంది, నేను అడిగి చూస్తాను, ఒకవేళ కుదిరితే మాత్రం తప్పకుండా మీకు చూపిస్తాను. మా అబ్బాయి హౌస్ చూపించవచ్చు, కానీ ఏంటంటే చంటి పిల్ల వలన ఇంటి నిండా సామాన్లు, మా సూట్ కేసులు అలా ఉండడంతో నేను చూపించలేకపోతున్నాను. ఇదే మా అబ్బాయి హౌస్. చూడటానికి అలా చిన్నగా కనబడుతుంది కానీ పైన 3 బెడ్రూమ్స్ ఉంటాయండి, స్పేషియస్గా ఉంటాయి. 2 బాత్రూమ్స్ ఉంటాయి. అలాగే ఏ రూమ్కి ఆ రూము మళ్ళీ చిన్న చిన్న రూమ్స్ అనమాట. అంటే మనకి క్లోసెట్ అంటారు. అందులో ఏంటంటే అన్నీ మన సూట్ కేసులు, మన బీరువాల్లాగా అనుకోండి. ఒక మాట అచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే మన బీరువాల్లాగా. ఓన్ హౌస్ అనుకునే వాళ్ళు ఏంటంటే వుడ్ వర్క్ చేయించేసుకుంటారు, అందులో చక్కగా అన్నీ అందంగా అమర్చుకోవడం జరుగుతుంది. ఒక కారు పట్టే గరాజ్ ఉంటుంది. కిందకు వచ్చేటప్పటికి ఏంటంటే ఎల్ షేప్లో పెద్ద హాలు, ఓపెన్ కిచెన్ వస్తుంది. బాగుంటుందండి. ఒక భార్య భర్త పిల్లలు ఉండడానికి చాలా బాగుంటుంది. ఇదండి అమెరికాలో ఉన్న కొన్ని ఇళ్ళు. అంటే నేను 2-3 కమ్యూనిటీలు తీసుకున్నాను, అందులో మా కమ్యూనిటీ కూడా చూపిస్తూ మీకు చూపించాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చిన్న పెద్ద అని కాదండి, ఏ హౌస్ అయినా సరే అన్నీ కూడా ఆ ఇంట్లో సౌకర్యాలు ఉంటాయి, అన్ని సౌకర్యాలు. ఒక ఇల్లు తీసుకునేటప్పుడు మనం ఒకవేళ కొన్నా రెంట్కి వెళ్ళినా కూడా చక్కగా గ్యాస్ స్టవ్ నుంచి ఓవెన్లు, తర్వాత డిష్ వాషర్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఓన్లీ మనం సూట్ కేసు తీసుకుని అమెరికాలో దిగిపోతే అక్కడ కావాల్సినవేవో కొనుక్కుని వంట సామాన్ అది కాలక్షేపం చేసేయచ్చు. ఇక తర్వాత కావాల్సిన ఫర్నిచర్ అనేది ఏదో పిండి కొద్ది రొట్టె అన్నట్టు మన స్తోమతను బట్టి మనం వెళ్ళొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి.